సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏసీ గదులు, ల్యాప్టాప్లు, లక్షల్లో జీతాలు. కానీ ఒక ఇండియన్ సాఫ్ట్వేర్ డెవలపర్ మాత్రం వీటన్నిటిని వదిలేసి మైనస్ డిగ్రీల చలిలో రష్యా వీధులను ఊడుస్తున్నాడు. ఒకప్పుడు మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీల ప్రాజెక్టుల కోసం కోడింగ్ రాసిన ఈ వ్యక్తి ఇప్పుడు చేతిలో చీపురు ఎందుకు పట్టుకున్నాడు? నెలకు లక్ష రూపాయల జీతం కోసం తను చేస్తున్న ఈ ప్రయాణం వెనుక ఉన్న అసలు కథ ఏంటి? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇతని పేరు ముఖేష్ మండల్, వయసు ఇరవై ఆరేళ్ళు. ముఖేష్ ఒక సాధారణ యువకుడు కాదు. తను ఒక tech expert, artificial intelligence, chatbots మరియు డెవలపర్గా మంచి అనుభవం ఉన్న వ్యక్తి. గత ఏడాది వరకు ఇండియాలో IT రంగంలో పనిచేసిన ముఖేష్ ఇప్పుడు రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ అనే ఒక స్ట్రీట్లో స్వీపర్గా పనిచేస్తున్నాడు. చాలా మందికి వచ్చే సందేశం ఏంటంటే IT job వదిలేసి క్లీనింగ్ పని చేయడం ఏంటి అని. ఇక్కడే అసలు విషయం ఉంది. రష్యాలో ముఖేష్కు నెలకు లక్ష రూబుల్స్ జీతంగా వస్తుంది. అంటే మన భారతీయ కరెన్సీలో సుమారు లక్ష పదివేల రూపాయలు. జీతంతో పాటు కంపెనీయే ఉండడానికి ఇల్లు, తినడానికి భోజనం మరియు ప్రయాణ ఖర్చులను చూసుకుంటుంది. ఇండియాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉంటే వచ్చే జీతంలో సగం ఖర్చులకే అయిపోతుంది. కానీ ఇక్కడ దాదాపు నైంటీ పర్సెంట్ డబ్బును తను సేవ్ చేసుకోగలుగుతున్నాడు. ముఖేష్ చెప్పే మాటలు మనల్ని ఆలోచింపజేస్తాయి. ఏ పని చిన్నది కాదు అని అతను నమ్ముతాడు. భారతీయులకు పని అంటే దైవం. అది IT కంపెనీలో కోడింగ్ చేయడం అయినా, రోడ్లు ఊడ్చడం అయినా మేము పనిని గౌరవిస్తాం అని గర్వంగా చెప్తున్నాడు. రష్యాలో ప్రస్తుతం కార్మికుల కొరత చాలా ఎక్కువగా ఉంది. అందుకే వారు భారతీయులను రిక్రూట్ చేసుకుంటున్నారు. ముఖేష్తో పాటు మరో పదహారు మంది భారతీయులు కూడా ఇదే కంపెనీలో పనిచేస్తున్నారు. వీరిలో ఆర్కిటెక్ట్స్, డ్రైవర్లు కూడా ఉన్నారు.
ఈ కథ మనకు నేర్పేది ఏంటంటే, సిచ్యువేషన్స్ ఎలా ఉన్నా కష్టపడే తత్వం ఉంటే ఎక్కడైనా బ్రతకవచ్చు.
మరి లక్ష రూపాయల జీతం కోసం మీరు ఇలాంటి పని చేయడానికి సిద్ధంగా ఉంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.